Welcome to our channel. October ఏడు ద్వాదశ రాశుల వారికి ఏ విధమైన ఫలితాలు రాబోతున్నాయో తెలుసుకుందాం. మొట్టమొదటి రాశి మేషరాశి వారు. మీ ఎనర్జీ స్థాయి ఎక్కువ, రియల్ ఎస్టేట్లో పెట్టుబడి అత్యధిక లాభదాయకం. కుటుంబ టెన్షన్లు ఏవి మీ ఏకాగ్రతను భంగం చేయనివ్వకండి. చెడు కాలం కూడా మనకు బోలెడు నేర్పిస్తుంది. మీ స్వీట్ హార్ట్ని కలవడం వల్ల రొమాన్స్ ఇవాళ మీ మనసును మొబ్బు పట్టిస్తుంది. ఉద్యోగ కార్యాలయంలో మీరు మంచిగా భావించినప్పుడు ఈ రోజులు మీకు మంచిగా ఉంటాయి. ఈరోజు మీ యొక్క సహోద్యోగాలు, మీ యొక్క ఉన్నతాధికారులు మీ పనిని మెచ్చుకుంటారు మరియు మీ పని పట్ల ఆనందాన్ని వ్యక్తం చేస్తారు. వ్యాపారస్తులు వారి యొక్క వ్యాపారంలో మంచి లాభాలు పొందుతారు. ఈరోజు చాలా బాగుంటుంది. మీ కొరకు మీరు బయటకు వెళ్ళి ఆహ్లాదంగా గడపండి. దీనివల్ల మీ వ్యక్తిత్వంలో అనేక సానుకూల మార్పులు సంభవిస్తాయి. మీ జీవిత భాగస్వామి అనుకోకుండా ఏదో చక్కని పని చేస్తారు. అది నిజంగా మీకు మరుపురానిదిగా మిగిలిపోతుంది. కుటుంబ ఆనందం కోసం చాక్లెట్లు, పాల మిఠాయిలు చిన్నపిల్లలకు పంపిణీ చేయండి. వృషభ రాశి వారు. వృషభ రాశి జాతకులకు మీ ఇంటి వ్యవహారాలు మిమ్మల్ని ఆతృతకు గురిచేస్తాయి. వివాహమైన వారు వారి యొక్క సంతానం చదువు కొరకు డబ్బును వెచ్చించవలసి వస్తుంది. టెన్షన్ గల సమయం గడుస్తుంది, కానీ కుటుంబ సభ్యుల ఆసరా మీకు లభిస్తుంది. మీ మనసు ఈ మధ్యన జరిగిన కొన్ని విషయాల వలన కలతపడి ఉంటుంది. ధ్యానం, యోగా ఆధ్యాత్మికంగాను శారీరకంగాను ప్రయోజనంగా ఉంటుంది. మీ మత్తైన పాంప్టశీలను మీరు ఎంత మాత్రం కలగాల్సిన అవసరం లేదు. అది ఈ రోజున నిజం కావచ్చు. ఈరోజు రాత్రి మీ జీవిత భాగస్వామితో సమయం గడపడం వల్ల మీకు వారితో సమయం గడపడం ఎంత ముఖ్యమో తెలుసుకుంటారు. దాంపత్య జీవితానికి సంబంధించి తనకు ఆనందం లేదంటూ ఈరోజు మీ జీవిత భాగస్వామి మీపై విరుచుకుపడతారు. వ్యాధుల మీద లోపాలను వదిలించుకోవడానికి పదిహేను నుంచి ఇరవై నిమిషాల పాటు రోజు సూర్యకాంతిలో స్నానం చేయండి. మిథున రాశివారు. మిథున రాశి జాతకులకు వినోదం, కులాసాలు, సరదాలు నిండే రోజు. ఆర్థికపరమైన విషయాల్లో మీరు మీ జీవిత భాగస్వామితో వాగ్విధానం దిగుతారు. అయినప్పటికీ మీరు మీ యొక్క ప్రశాంత వైఖరి వల్ల అన్నింటినీ సరిచేస్తారు. మీ జీవిత భాగస్వామితో మిమ్మల్ని చక్కగా అర్థం చేసుకోవడం మెరుగ్గా ఉండటంతో ఇంట్లో మరింత ప్రశాంతత అభివృద్ధి కానవస్తుంది. ప్రేమలో ఎగుడు దిగుడులను ఎదుర్కోవడానికి చిరునవ్వులను, ధైర్యాన్ని, సాహస స్వభావాన్ని కలిగి ఉండండి. మీ టీంలో అత్యంత చికాకు పెట్టే వ్యక్తి ఈరోజు ఉన్నట్టుండి ఎంతో మేధావిగా మారిపోతాడు. మీకు సన్నిహితంగా ఉండే వారొకరు అంతుపెట్టిన మూడ్లో ఉంటారు. పెళ్ళంటే కేవలం కలిసి జీవించడం మాత్రమే కాదు, కాస్త సమయాన్ని మీ జీవిత భాగస్వామితో కలిసి గడపడం చాలా ముఖ్యం. నలుపు, తెలుపు రంగు గుడ్డలో ఐదు ఇనుము గోర్లు మరియు సున్నం కట్టండి మరియు ప్రవహిస్తున్న నదిలో వదలండి. బలమైన ప్రేమ జీవితం కోసం. కర్కాటక రాశివారు. కర్కాటక రాశి జాతకులకు మీ నమ్మకం మరియు శక్తి ఈరోజు బాగా ఎక్కువగా ఉంటాయి. మీరు మీ జీవిత భాగస్వామి యొక్క అనారోగ్యం కొరకు ధనాన్ని ఖర్చు పెడతారు. అయినప్పటికీ మీరు దిగులు చెందాల్సిన పని లేదు. ఎప్పటి నుంచో పొదుపు చేస్తున్న ధనం ఈరోజు మీ చేతికి అందుతుంది. కనుక్కొని శుభవార్త మీ శక్తిని ఉత్తేజపరుస్తుంది. ఈ వార్తను కుటుంబం అందరికీ సంతోషభరిత క్షణాలను హంచడం ద్వారా కూడా శక్తిని పుంజుకుంటారు. మిమ్మల్ని చక్కగా బంధించేందుకు ప్రేమ సిద్ధంగా ఉంది. ఆ ఆనందాన్ని అనుభూతి చెందితే కార్యాలయంలో మంచి ఫలితాల కొరకు మీరు కష్టపడి పనిచేయాల్సి ఉంటుంది. లేనిచో మీ ఉన్నతాధికారుల ముందు మీ ఇమేజ్ దెబ్బతినే ప్రమాదం ఉంది. కొన్ని అనివార్య కార్యాల వల్ల మీరు ఆఫీస్ నుంచి తొందరగా వెళ్ళిపోతారు. దీనిని మీరు అనుకూలంగా మార్చుకుని కుటుంబంతో కలిసి పిక్నిక్ లేదా అసలు సరదాగా బయటకు వెళ్తారు. మీ చుట్టూ ఉన్న వారి మీకు శ్రీమతికి మధ్యన అనుకూలంగా మార్చుకుని కుటుంబంలో కలిసి పిక్నిక్ వెళ్తారు.
అభిప్రాయ భేదాలు మీ కుటుంబంలో వారే సృష్టించవచ్చు, కానీ దానికి అవకాశాలు చాలా హెచ్చుగా ఉన్నాయి. అందుకని ఇతరులు సలహా మేరకు మీరు ప్రవర్తించకండి. వ్యాపారంలో వృత్తిలో త్వరిత మరియు నిరంతర వృద్ధి కోసం తల్లి తల్లి వంటి వ్యక్తులు మరియు వృద్ధ మహిళలకు గౌరవం మరియు ప్రేమను ఇవ్వండి. సింహరాశి వారు. సింహరాశి జాతకులకు ముందున్నది మంచి కాలం. అదనపు శక్తిని పొందుతారు. సంతోషించండి. మీ యొక్క ఆర్థిక పరిస్థితి చాలా బాగుంటుంది. దీంతో పాటు మీరు మీ యొక్క రుణాలను వదిలించుకుంటారు. ఒక అద్భుతమైన సాయంత్రం వేళ ఉల్లాసం కొరకే బంధువులు మిత్రులు వస్తారు. మిమ్మల్ని చక్కగా బంధించేందుకు ప్రేమ సిద్ధంగా ఉంది. ఆనందాన్ని అనుభూతి చెందటంటే కష్టపడి పనిచేయటం మరియు ఓదార్పు వహించడం ద్వారా మీరు మీ లక్ష్యాలను చేరుకుంటారు. మీరు కనుక వివాహం అయి ఉండి పిల్లలు ఉన్నట్లయితే వారు ఈరోజు మీకు మీ వారితో సమయాన్ని సరిగ్గా గడపలేదని కంప్లీట్ చేస్తారు. మీ జీవిత భాగస్వామితో కలిసి ఒక అద్భుతమైన రోజు ఈ రోజు మిగిలిపోతుంది. మంచి ఆరోగ్యానికి మీ రోజువారి దుస్తులు ధరించడానికి తెల్లబట్టలు వాడండి. కన్యారాశి వారు. కన్యారాశి జాతకులకు మిమ్మల్ని ప్రభావితం చేసే భావాలను గుర్తించండి. మీ వ్యతిరేక ఆలోచనలు అంటే భయం, సందేహాలు, దురాశ వంటి పూర్తిగా వదిలిపెట్టండి. ఎందుకంటే ఈ పని చేస్తే మీకు కావాల్సిన వాటిని సరిగ్గా వ్యతిరేకంగా మిమ్మల్ని అయస్కాంతంలాగా ఆకర్షిస్తుంది. బిజినెస్ అప్ కోసం వచ్చిన వారిని చూడనట్లుగా వదిలేయండి. మీరు సహాయం పడేందుకు ప్రయత్నించగలరు కనుక అందుకునే పెద్ద మనుషులకి మీ ఆకాంక్షల గురించి తెలియచేయండి. జాగ్రత్త, మీ ప్రేమ భాగస్వామి మిమ్మల్ని పొగడ్తలతో పడేయగల రోజులు. ఈ ఒంటరి లోకంలో నన్ను ఒంటరిగా వదిలేయొద్దు. ప్రముఖ వ్యక్తులతో కలిసి మాట్లాడటం వల్ల మీకు మంచి రోజులు ఆ పథకాలు కలిగి ఉంటాయి. డబ్బు, ప్రేమ, కుటుంబం గురించి ఆలోచించడం మాని ఆధ్యాత్మికంగా మీ యొక్క ఆత్మ సంతృప్తి కొరకు ఆలోచించండి. ఈరోజు మీ జీవిత భాగస్వామితో మరోసారి ప్రేమలో పడతారు. మీ ఆర్థిక జీవితాన్ని మెరుగుపరచడానికి పసుపు పొడిలో పాలను కలిపి త్రాగండి. తులారాశి వారు. తులారాశి జాతకులకు ఈరోజు మీ ఆరోగ్యం సహకరించినందున మీరు మీ పని మీద శ్రద్ధ ఉంచలేకపోతారు. ఈరోజు మూలధనం సంపాదించుకోగలుగుతారు. మొండిబకాయిలు వసూలు చేస్తారు లేదా కొత్త ప్రాజెక్టుల కోసం నిధుల కోసం అడుగుతారు. ఇంట్లో పరిస్థితులు సాఫీగా సాగిపోయేలా కనిపిస్తుంది. మీ ప్లాన్లన్నీ కూడా మీరు వారి నుంచి పూర్తి సహకారం కోరుతారు. మీ గర్ల్ ఫ్రెండ్తో అసభ్యంగా ప్రవర్తించకండి. మీకు ఎన్నెన్నో సాధించే శక్తి ఉంది. ఎదురొచ్చిన అవకాశాలు అందిపుచ్చుకొని ముందుకు సాగిపోండి. మీరు మీ యొక్క సమయం ఎక్కువగా స్నేహితులు గడపడం అవసరమని భావిస్తే మీరు తప్పుగా ఆలోచిస్తున్నట్లయితే, ఇలా చేస్తున్నట్లయితే మీరు మున్ముందు అనేక సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తూ ఉంటుంది. ఈరోజు మీ జీవిత భాగస్వామి తాలూకు దృష్టి ప్రవర్తన బాగా ప్రభావితం చేస్తుంది. త్రిపాల పొడిని రెగ్యులర్ తీసుకోవటం వల్ల గొప్ప ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతాయి. వృశ్చిక రాశి జాతకులు. వృశ్చిక రాశి జాతకులకు బిజీగా ఉండడం తప్ప ఆరోగ్యం బాగుంటుంది. మీరు డబ్బులను పొదుపు చేయాలనే ఆలోచన ఆచరణలో వస్తుంది. ఈరోజు మీరు ధనాన్ని పొదుపు చేయగలుగుతారు. బహుకాలంగా ఎదురు చూస్తున్న ఒక శుభవార్త దూరపు బంధువుల నుంచి అందటం వలన మీ కుటుంబం అంతటినీ కూడా ప్రత్యేకంగా మీకు సంతోషాన్ని కలిగిస్తుంది. తప్పుడు సమాచారం లేదా సందేహం ఈ రోజుని డల్గా చేస్తుంది. కొత్త క్లయింట్లతో చర్యలకు ఒక అద్భుతమైన రోజు. ఈ రోజు రాత్రి సమయంలో మీ జీవిత భాగస్వామితో సమయం గడపడం వల్ల మీకు వారితో సమయం గడపడం ఎంత ముఖ్యమో తెలుస్తుంది. ఈరోజు మీ జీవిత భాగస్వామి ఆరోగ్య విషయంలో చాలా పట్టింపుగా ఉంటారు. ఆవులకు బచ్చల కూర ఇవ్వటం ప్రేమ జీవితాన్ని ఎంతగానో మెరుగుపరుస్తుంది. ధనుసు రాశి వారు.
ధనుసు రాశి వారికి ఎవరైనా మిమ్మల్ని అప్సెట్ చేయాలని చూస్తారు, కానీ కోపాలు అవి మిమ్మల్ని ఆక్రమించకుండా చూసుకోండి. ఈ అనవసరమైన ఆందోళన మరియు బెంగలు మీ శరీరంపై డిప్రెషన్ వంటి ఒత్తిళ్లు మరియు చర్మ సంబంధ సమస్యలు వంటి వాటిని దారితీసి ఇబ్బంది పెడతాయి. జీవితంలోని చీకటి రోజుల్లో ధనం మీకు చాలా వరకు ఉపయోగపడుతుంది. కావున మీరు ఈ రోజు నుంచి డబ్బును ఆదా చేసి ఇబ్బందులకు గురి చేస్తారు. దగ్గరి బంధువులు మిమ్మల్ని మరింత శ్రద్ధ కనబరుస్తారనిపిస్తుంది. అయినా అది మీకు సహాయకరము, ఉపయోగకరమే కాగలదు. మీ స్వీట్ హార్ట్ పట్ల వహించిన నిర్లక్ష్యం ఇంట్లో టెన్షన్ని, మూడ్ని తెస్తుంది. ఎవరైతే మిమ్మల్ని అప్సెట్ చేయాలని చూస్తారో కోపాలయ మిమ్మల్ని ఆక్రమించకుండా చూసుకోండి. ఈ అవసర ఆందోళనలు మరియు బెంగలు మీ శరీరంపై డిప్రెషన్ వంటి ఒత్తిళ్లు మరియు చర్మ సమస్యలు వాటిని దారితీసి ఇబ్బంది పెడతాయి. అనవసర పనుల వల్ల ఈరోజు మీ సమయం వృధా అవుతుంది. ఈరోజు మీ జీవిత భాగస్వామి మీకు తల్లని చెడ్డ కోణం చూపిస్తారు, నరకం చూపిస్తారు. పరమశివునికి లేదా రావి చెట్టు దగ్గర రెండు లేదా మూడు నిమ్మకాయలు ఉంచడం ద్వారా ఆరోగ్యాన్ని మెరుగుపరచుకోవచ్చు. మకర రాశి వారు. మకర రాశి వారికి మీ జీవిత భాగస్వామి యొక్క ఆహ్లాదకరమైన మూడు అంతటిని ప్రకాశింపచేస్తుంది. ఈరోజు ఎందులో పెట్టుబడులు పెట్టారో వారికి ఆర్థిక నష్టాలు తప్పవు. మీ ఇంటి వాతావరణాన్ని మార్చే ముందు ఇతరులు ఆమోదించేలాగా చూసుకోండి. కొంతమందికి కొత్త రొమాన్స్ ఉద్ధరించలేక ఉన్నాయి. అవి సంతోషకరమైన మూడును ఉంచుతాయి. భూ వ్యవహారాల్లో చేసే స్థాయిలో ఉంటారు, డీల్ చేసే స్థాయిలో ఉంటారు. అందరినీ ఒకే చోట చేర్చి వినోదాత్మక ప్రాజెక్టుల్లో పాల్గొంటారు. సమయం ఎల్లప్పుడూ పరిగెడుతూ ఉంటుంది కాబట్టి తెలివితో మీ సమయాన్ని వాడుకోండి. వైవాహిక జీవితాన్ని మెరుగ్గా మార్చుకునేందుకు మీరు చేస్తున్న ప్రయత్నాలన్నీ కూడా విజయవంతం అవుతాయి. వెండి ఆభరణాలు తరచూ ధరించడం వల్ల మీకు ఆనందకరమైన శాంతియుతమైన వాతావరణం ఉంటుంది. కుంభరాశి జాతకులు. కుంభరాశి జాతకులకు ఈ రోజున వృత్తిలో మీ నైపుణ్యం పరీక్షించబడుతుంది. మీరు మంచి ఫలితాలు ఇవ్వడం కోసం ఏకాగ్రతతో మీ పరిశ్రమ కొనసాగించాలి. దీర్ఘకాలికమైన మదుపులతో తగినంత లాభాలు పొందుతారు. ఇంట్లో ఉన్న పరిస్థితులన్నీ కూడా మిమ్మల్ని అప్సెట్ అవుతాయి. డేట్ ప్రోగ్రాం విఫలమైనందువలన నిరాశ ఎదుర్కొంటారు. ముఖ్యమైన ఫైళ్లు అన్ని విధాలా పూర్తి అవుతాయి. మీ పై అధికారులు మీపై అద్భుతమైనటువంటి ప్రశంసలు అందుకుంటారు. ఖాళీ సమయంలో మీకు ఉన్నటువంటి అన్ని అలవాట్లను కూడా మీరు చేస్తారు. ఆకుపచ్చ రంగు సీసాలో గంగాజలాన్ని నిల్వ చేసి దాన్ని రావి వృక్షం యొక్క మూల సమీపంలో ఉంచండి. కుటుంబంలో శాంతియుతంగా ఉంటుంది. మీనరాశి జాతకులు. మీనరాశి జాతకులకు ముందున్నది మంచి కాలం. అదనపు శక్తిని పొందుతారు. సంతోషించండి. భవిష్యత్తులో మీరు ఆర్థికంగా దృఢంగా ఉండాలనుకుంటే మీరు ఈరోజు నుంచి డబ్బును పొదుపు చేయండి. మీ యొక్క స్నేహితులతో వ్యక్తిగత వ్యవహారాలని పరిష్కరించుకుంటారు. మీ సలహా పొందడం జరుగుతుంది. మీ ప్రియమైన వారికి ప్రపంచం చక్కని నివాసయోగ్యంగా చేసేది మీ సాన్నిధ్యమే. ఆఫీసులో చాలా రోజులుగా మీరు ఇబ్బంది పడుతున్న ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. ప్రయాణం వెంటనే ఫలితాన్ని తీసుకురాదు, కానీ భవిష్యత్తు ప్రయోజనాలు పునాది వేస్తుంది. మీ జీవిత భాగస్వామి మున్నెప్పుడు ఎంత గొప్పగా ఉంటారు. బహుళ ధ్యానం రొట్టెని సిద్ధం చేసి ఆర్థికంగా పెరగడానికి పక్షులకు ఇవ్వండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.